అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి రేషన్ కార్డులకు సంబంధించి మనకి మ్యారేజ్ సర్టిఫికేట్కి సంబంధించి చాలా మంది ఆందోళన చెందుతున్నారు కదా, దానికి సంబంధించి అయితే గవర్నమెంట్ అయితే ఒక మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. అదేంటంటే మనకి రేషన్ కార్డుకి చాలా మంది కొత్తగా పెళ్ళైన వాళ్ళు మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం తిరుగుతున్నారు కదా, సో అదైతే త్వరగా అవ్వట్లేదు. కొన్ని చోట్ల 4000 నుంచి 3000 వరకు కూడా వసూలు చేస్తున్నారు. ఇటువంటి సందర్భంలో గవర్నమెంట్ అయితే ఒక మంచి ఊరట కలిగించే ఆన్సర్ని అయితే చెప్పడం జరిగిందండి మనకి. అదేంటంటే గనక మనకి ప్రత్యేకించి కొత్తగా పెళ్ళైన వాళ్ళు మ్యారేజ్ సర్టిఫికేట్ పెట్టుకొని మ్యారేజ్ ఫోటో కానీ లేదా పెళ్లి కార్డు కానీ ఇలాంటివి పెట్టుకొని మనకి రేషన్ కార్డులో యాడ్ అయ్యే అవకాశాన్ని అయితే ఇచ్చారండి. ఇప్పుడు ఆ అవకాశానికి చాలా మంది దూరం అవుతున్నారు, ఎందుకంటే మ్యారేజ్ సర్టిఫికేట్ లేకపోవడం వల్ల అని చెప్పేసి ఈనాడులో అయితే ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగిందండి. గవర్నమెంట్ అయితే వెంటనే స్పందించి మనకి రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి ప్రత్యేకించి మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ, మ్యారేజ్ ఫోటో కానీ, లేదా మనకి మ్యారేజ్ పెళ్లి కార్డు కానీ ఇవేమీ లేకపోయినా సరే పర్టికులర్గా కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి కానీ, లేదా మీరు రేషన్ కార్డులో యాడ్ అవ్వడానికి కానీ, లేదా మీరు మీ అత్తగారి కార్డు నుంచి పక్కకి అంటే స్ప్లిట్ అవ్వడానికి కానీ ఎటువంటి సర్టిఫికేట్స్ అవసరం లేదు అని అయితే చెప్పారండి. అయితే పిల్లలు యాడ్ అవ్వాలంటే మాత్రం కంపల్సరీ బర్త్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. దానిలో ఎటువంటి మార్పు అనేది లేదండి. కేవలం పెళ్ళైన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతోనే ఈ మార్పునైతే ఏర్పాటు చేశారు. ఎందుకంటే నిరుపేద వాళ్ళు, చదువుకోని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. చదువుకున్న వాళ్ళైతే కొద్దిగా తిరగలుగుతున్నారు, చేసుకోగలుగుతున్నారు. కానీ చదువుకులేని వాళ్ళు, అలాగే నిరుపేదలు, ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారని ఈనాడులో వచ్చిన ఆర్టికల్ ద్వారా గవర్నమెంట్ అయితే మంచిగా అయితే స్పందించడం జరిగిందండి. అలాగే మనకి చాలా మంది మేము మా భర్తతో విడిగా ఉంటున్నాము, దూరంగా ఉంటున్నాము, మాకు సింగిల్ కార్డ్ అనేది కావాలి, లేదా మేము మా భార్యతో విడిపోయాను, నాకు సింగిల్ కార్డ్ కావాలి అని అడుగుతున్నారండి. సో దానికి సంబంధించి కూడా పెళ్ళైన వివాహితులైన స్త్రీలు కానీ లేదా పురుషులు కానీ ఎవరైతే రేషన్ కార్డుకి విడిగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో లేదా విడిగా కార్డు పొందాలనుకుంటున్నారో వాళ్ళు 7 సంవత్సరాల పాటు భర్త నుంచి దూరంగా ఉన్నట్లు లేదా భార్య నుంచి దూరంగా ఉన్నట్లయితే పర్టికులర్గా నిరూపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్పడం జరిగిందండి. సో సింగిల్ కార్డ్ కావాలంటే కంపల్సరీ 7 సంవత్సరాలు దూరంగా ఉండుండాలి, అప్పుడు మాత్రమే ఈ కార్డు వస్తుంది. చాలా మంది 2 years, 1 year, 3 years అని చెప్తున్నారు. సో 4 years అయినా సరే రాదండి, కంపల్సరీ 7 years అయితే దూరంగా ఉండి ఉండాలి. అలాంటి వారికి మాత్రమే సింగిల్ కార్డ్ అనేది ఎనేబుల్ చేయడం జరుగుతుంది, వాళ్ళని స్ప్లిట్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో కంపల్సరీ 7 సంవత్సరాలు అయితే మీరు మీ భర్త నుంచి దూరంగా ఉండాలండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. అప్పుడు మాత్రమే మీకు సింగిల్ కార్డు వస్తుంది. ఎవరైతే కొత్తగా పెళ్ళయ్యి అత్తగారి కార్డులో యాడ్ అవ్వడానికి ఇబ్బందులు పడుతున్నారో వారంతా కూడా వెంటనే అయితే ట్రై చేయండి. అయితే చాలా మంది మేము మా ఆధార్ కార్డులో నేమ్స్ చేంజ్ చేసుకోలేదు అంటున్నారు. మీ ఆధార్ కార్డులో నేమ్ చేంజ్ చేసుకోకపోయినా జరుగుతుంది, కానీ కింద అడ్రస్ అనేది మారుండాలండి, కంపల్సరీ అడ్రస్ మారుండాలి. అలాగే పైన వైఫ్ ఆఫ్ అనేది ఉండాలండి. డాటర్ ఆఫ్ ఉంటుంది కదా మన పెళ్లికి ముందు, సో వైఫ్ ఆఫ్ అనేది మార్చుకోవాలి. మన ఇనిషియల్ అంటే మన ఇంటి పేరు, సర్నేమ్ అనేది ఎలా ఉన్నా సరే గవర్నమెంట్ అయితే యాక్సెప్ట్ చేస్తుందండి. ఎందుకంటే ఆడవాళ్ళకి పుట్టింటి పేరుని వాడుకునే అవకాశం ఉంది. ఎందుకంటే జాబ్స్కి వాటికి వెళ్ళాలంటే చదువుకున్న ఆడవాళ్ళు సర్నేమ్ అయితే మార్చుకోకూడదు. సో కింద వైఫ్ ఆఫ్, డాటర్ ఆఫ్ అనేది ఎవరైనా మార్చుకోవచ్చండి. సో మీరు కంపల్సరీ వైఫ్ ఆఫ్ అనేది మార్చుకోవాలి. అలాగే ఇంకొకటి వచ్చేసి మీకు పర్టికులర్గా మీ వైఫ్ ఆఫ్తో పాటు అడ్రస్ అనేది చేంజ్ చేసుకోవాలండి. అడ్రస్ చేంజ్ చేసుకుంటేనే మీకు సులభంగా అయితే అవుతుంది. ఆధార్ కార్డులో మీరు మీ అడ్రస్ని చేంజ్ చేసుకుని వైఫ్ ఆఫ్ దగ్గర మీరు వైఫ్ ఆఫ్ అని పెట్టుకుంటే, డాటర్ ఆఫ్ తీసేసి వైఫ్ ఆఫ్ పెట్టుకుంటే మీరు మీ అత్తగారి కార్డులో ఈజీగా అయితే యాడ్ అయిపోవచ్చు, మీ మ్యారేజ్ సర్టిఫికేట్ లేకపోయినా. ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best అండి. ఎందుకంటే చాలా మంది రేషన్ కార్డుల కోసం ఈగర్లీ వెయిట్ చేశారు. ఇప్పుడు ఇన్ని నిబంధనల వల్ల చాలా మంది దూరం అయ్యారు. అయితే మనకి రైస్ కార్డు గడువు కూడా పెంచుతున్నామని చెప్పారండి. సో ఎటువంటి టెన్షన్ పడకుండా ప్రతి ఒక్కరూ కూడా రైస్ కార్డు పొందడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడు మంచి మంచి ఆప్షన్స్ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు పర్టికులర్గా ట్రై చేయండి. ఏ సచివాలయంలోనైనా సరే మీరు మీకు రేషన్ కార్డుకి అప్లై చేయకుండా నిర్లక్ష్యం వహిస్తే మీరు వెంటనే టీడీపీ కార్యకర్తలను కానీ నాయకులను కానీ కలిసి వాళ్ళతో మీరు గట్టిగా అడిగిస్తే సచివాలయ సిబ్బంది వెంటనే రెస్పాండ్ అవుతారండి. అదొకటి గుర్తుపెట్టుకోండి. మీరు వెళ్ళి ఎన్నిసార్లు తిప్పుతున్నారంటే మీరు వెంటనే మీ వీధిలోనో మీ వార్డులోనో మీ ఊర్లోనో ఉన్న టీడీపీ నాయకులను కలిసి వీళ్ళు ఇలా రెస్పాండ్ అవ్వట్లేదు అని మీరు కంప్లైంట్ చేసే అధికారం మీకుంది. ఎందుకంటే వాళ్ళని గెలిపించింది మీరే. సో మీరు అడిగితే వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవుతారు. మీ బాధ అనేది మీ సచివాలయాల్లో మీ పర్టికులర్గా మీ అధికారులు, మీ సచివాలయ అధికారులు రెస్పాండ్ అవ్వట్లేదంటే మీరు మీ పక్కనే ఉన్న టీడీపీ అధికారులను సంప్రదించి మీ ఇబ్బందుల్ని తెలిపితే వాళ్ళు వెంటనే కనుక వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. సో ఇలా అయితే మీరు వాళ్ళతో పని చేయించుకోండి. మీరు ఎటువంటి టెన్షన్ పడొద్దు. మీ రైస్ కార్డ్ గడువు కూడా పెరుగుతుంది. సో మీరు పర్టికులర్గా రైస్ కార్డ్ అయితే పొందుతారు మీరు అర్హులు అనుకుంటే. Thanks for watching. Bye అండి.